ఇవాళ లంచ్ బాక్స్ ఏంటంటే చపాతీ చేసిన, రైస్ చేయలేదు. సో చపాతీ 2 డేస్ నుండి అడుగుతున్నారని చపాతీ చేసిన. కర్రీ ఏమో మిల్ మేకర్, ఇందులో టమాటా మిల్ మేకర్ అనమాట. కర్డ్ ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది, కర్డ్ లేదు, సో ఓన్లీ టమాటా ఇంకా మిల్ మేకర్ కలిపి ఫస్ట్ మిల్ మేకర్ ఆయిల్లో ఫ్రై చేసి ఇలా చేశాను. స్నాక్స్కి వచ్చేసి కీరా శాండ్విచ్ అనమాట. ఇది శాండ్విచ్ బ్రెడ్, కీరా ఉంటుంది కదా, ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి జస్ట్ టమాటో కెచప్ కొంచెం ఉప్పు కారం వేసి ఇలా స్లైస్ పెట్టాను అనమాట. ఒక 4 బ్రెడ్స్, ఇద్దరికి ఒక 2 2 పీసెస్ ఇలా స్నాక్స్కి మంచి కడుపు నిండిపోతుంది చిన్నపిల్లలకి, మనమైనా కూడా తినేసేయచ్చు. సో ఇవాళ స్నాక్స్ ఒకటి ఇది, ఇంకోటి నార్మల్ బిస్కెట్స్, 2 స్నాక్స్ అనమాట. 5:30 వరకు స్కూల్ కాబట్టి బ్రెడ్ ఇట్లా పొడవు ఉంటుంది కదా, కొంచెం ఈ ప్లాస్టిక్ బాక్స్లో పెట్టేస్తున్నా. రెగ్యులర్ అయితే నేను స్టీల్ బాక్సెస్ యూజ్ చేస్తాను. ఇంతకుముందు షార్ట్స్ ఉన్నాయి కదా, ఒకసారి చూడడానికి కావాలంటే స్టీల్ బాక్సే యూజ్ చేయండి, ప్లాస్టిక్ యూజ్ చేయకండి. ఎప్పుడైనా ఒకసారి ఇలా ఇట్లాంటి స్నాక్స్ పెడితే ఇట్లా పెడతాను అనమాట. ప్యాక్ చేసేసిన. ఇది కర్రీ బాక్స్ ఇంట్లో పట్టదు, మళ్ళీ సపరేట్ పెట్టాలి. నేను కర్రీ బాక్స్ ఉన్న బాక్స్ తీసుకోలేదు, అంటే ఎక్కువ రైస్ పెడతా కాబట్టి ఈ బాక్స్ ఎందుకులే అన్నట్టు ఇట్లా ఓన్లీ ఈ బాక్స్ ఉన్న తీసుకున్న డీమార్ట్లో మొన్న. ఇది పట్టదనమాట, కర్రీది ఉన్న తీసుకుంటే మంచి దీంట్లో పట్టేది, కానీ ఆ చిన్న బాక్స్ వచ్చింది అందుకని చెప్పి తీసుకోలేదు నేను.